నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్తాత్రేయ ఉపాసకులు, గణపతి ఉపాసకులు, అమ్మవారి సేవకులు, జ్యోతిష పండితులు Muralidhara Sharma గారు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు, మనం ఈ టాపిక్ మాట్లాడుకోవాలనుకున్నాం కానీ అవ్వలేదు.
అమ్మ
రకరకాల గ్రహస్థితులు మారుతున్నాయి గోచార రీత్యా మనం మాట్లాడుకుంటే.
అవును,
అటు శని భగవానుడు ఆల్రెడీ మారటం జరిగింది. మార్చ్ 29న శని భగవానుడు మారటం జరిగింది.
ఎస్,
ప్రతి 2.5 సంవత్సరాలకి ఒక్కసారి ఆయన ఒక రాశి నుంచి ఒక రాశికి వెళ్తూ ఉంటారు కాబట్టి కుంభం నుంచి మీనంలోకి వెళ్ళారు శని భగవానుడు. అలాగే గురువు కూడా సంవత్సరానికి ఒకసారి ఆయన మారుతారు కాబట్టి మరికొద్ది రోజుల్లో గురువు కూడా ఇటు వృషభం నుంచి మిథునంలోకి మారబోతున్నారు. అలాగే ఇంకో మేజర్ రెండు గ్రహాలు ఎప్పుడూ వక్రగతిలోనే ఉండేటటువంటి రాహుకేతువులు కూడా మరికొద్ది రోజుల్లో మారబోతున్నారు. ఈ నాలుగు గ్రహాల యొక్క గమనం గోచార రీత్యా ద్వాదశి రాశుల మీద ఎటువంటి ఫలితాల్ని చూపించబోతోంది అనేది ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా అమ్మ. చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి విషయం నిజంగా. ఎందుకు అంటే మనకు ఉండేటువంటి 9 గ్రహాలలో కూడా ముఖ్యంగా గురువు, శనేశ్వరుడు ఇద్దరు మార్పు వల్లనే చాలా ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అయ్యేటువంటి సందర్భాలు ఉంటాయి.
చేంజెస్
సో ఇక్కడ ఏలినాటి శని అయిపోయింది అని చెప్పి సంతోషపడాల్సినటువంటి అవసరం మకర రాశి వారికి లేదు.
ఎందుకు?
గురువు 6వ స్థానానికి వెళ్ళిపోతున్నాడు.
ఓ షష్టమ
సో మళ్ళొక 1 year పాటుగా కొంత కష్టాలు, అంటే ఉదాహరణ చెప్తున్నా ఇట్లా. సో మేషరాశి వారికి ఏలినాటి శని వచ్చింది అని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎందుకని?
చెప్తా, రాహుగ్రహము వారికి 11వ భావానికి రాబోతున్నాడు.
లాభం
సో వృషభ రాశి వారికి, తులారాశి వారికి ఎస్పెషల్గా ముఖ్యంగా ఇవి రెండు రాశులకు మాత్రము పట్టిందల్లా బంగారంగా మాత్రం ఉంటుంది ఖచ్చితంగా.
బా.
కుంభానికి కూడా పర్వాలేదు, కుంభానికి కూడా, కుంభరాశికి కూడా ఒక 9 నెలల పాటు పర్వాలేదు కుంభరాశి. అయితే ఓవరాల్గా మేషరాశి వారిని తీసుకున్నట్టయితే
కుంభరాశికి బాగుంటుందా? అంటే జన్మలోకే రాహు రాబోతున్నాడు,
జన్మలోకి రాహువు, అదేవిధంగా పంచమాత గురువు.
పంచమాత గురు.
పంచమాత గురువు కనుక సంతానం లేని వారికి సంతానం చెప్తా మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత.
తప్పకుండా తప్పకుండా వివరంగా.
సో మేషరాశి, ముఖ్యంగా మేషరాశి అంటే మనకు లా అక్షరం కానీ ఆ అక్షరంతో మొదలయ్యేటువంటి పేర్లు. అది ఎవరికైతే 35 to 40, 42 cross అయిందో సో వీరికి రెండవసారి ఏలినాటి శని సుమారుగా కూడా ఎంటర్ అయినటువంటి పరిస్థితి.
సో మొదటి ఏలినాటి శనిలో వీరికి ఏదో అవమానాల, అవరోధాల, బండి మించి పడడమో లేదా ఇంకా లైక్ ఏదో జరిగి ఉంటుంది. సో అది వారికి జ్ఞాపకం ఉందా లేదా తర్వాత. సో 2025లో ఈ యొక్క మార్చి 29న ఈ యొక్క శనేశ్వరుడు మారినటువంటి సందర్భం కంటే ముందు నుండే సుమారుగా నవంబర్ డిసెంబర్ నుండే కొంతమేర నెగిటివ్ కావచ్చును, కొంతమేర జాబ్ రిలేటెడ్ కావచ్చును, కొంతమేర వాహన ప్రమాదాలు కావచ్చును, కొంతమేర 1 2 అని కాదు, అది ఏమో జరగబోతూ ఉంది అనేటువంటిది కానీ ఏదో ఉంది అనేటువంటిది ఉంది.
స్ట్రెస్ ఉందా? స్ట్రెస్ అయితే ఉంది.
ఆల్రెడీ వీరి యొక్క ఆలోచన విధానం ప్రకారంగానే కొంతమేర మార్పు అనేటువంటిది జరిగింది. సో ఓవరాల్గా నేను 29వ తారీఖు నుండి, 29 కాదు సుమారుగా మార్చి నుండి ఈ రోజు వరకు, ఇవాళ ఎంత డేటు, ఏప్రిల్ 15వ తారీఖు, మనం 15వ తారీఖు ఇప్పటి వరకు 45 రోజులలో సుమారుగా మేషరాశి వారివి ఒక 30-40 జాతకాలు చూడవచ్చు.
ఏప్రిల్ 15వ తారీఖు. బా
అంటే వారి వచ్చినవి. అంతకు ముందు వృశ్చిక రాశి, అదేవిధంగా మిథునము, ఆల్రెడీ వీడియో కూడా ఓవరాల్గా చేసిన ఇప్పుడు మనం చెప్పాం అక్షరాలు, లా అక్షరము ఆ అక్షరంతో ఉండేటువంటి హాస్పిటల్స్ కూడా కొన్ని మూతబడిన దాఖలాలు ఉన్నాయి. సో లా అక్షరంతో పేరు ఉండేటువంటి పేరు గల్ల వారు ఎవరైతే ఉన్నారో వారికి బిడ్డతోనా కొడుకుతోనా ఎవరితోనో చెప్పలేము,
ఫెయిల్యూర్స్, వైరం ఉంది.
వైరం కానీ ఏదో స్ట్రెస్ కానీ డిస్టర్బెన్సెస్.
Right right.
So మీరేమిటి, మీకు గురువు, వీరికి గురువు రెండో భావం నుండి మూడో భావానికి వస్తున్నాడు ఈ యొక్క మే 14. సో 1 ఇయర్ పాటుగా గురువు కొంత పర్వాలేదు, not bad. రాహువు మీకు ఎక్సలెంట్గా సపోర్ట్ ఉంటుంది. ఈ రాహు సపోర్ట్ ఇంకా పూర్తిగా ఉండాలి అంటే దుర్గా అమ్మవారికి నిమ్మకాయతో దీపారాధన. కేవలం మీరు దుర్గా అమ్మవారికి కనుక ఈ శుక్రవారం రాహుకాలం సమయంలో దీపారాధన చేయడం వల్ల 100కు 100% అమ్మవారి చిటికన మన కాలిపై ఉండేటువంటి నవగ్రహాలు కనుక మీరు ఆ అమ్మవారిని పూజించినట్టయితే అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది.
వారానికి ఒక్కసారి రాహుకాలంలో దీపారాధన
అన్నిటికీ అన్ని గ్రహాలకు సంబంధించి కూడా అమ్మవారు కాలితో శాసిస్తుంది, అది మాత్రం గుర్తుంచుకోండి.
అంతే.
ఒకటి 10:30 నుంచి 12:30 శుక్రవారము.
ఉదయమే ఉంటుంది కదండి రాహుకాలం, శుక్రవారం
ఇక లేదు ఆ సమయం అనుకుంటే ఆదివారం చేయండి. ఆదివారము మనకు 4:30 నుండి 5:30 6 దాకా ఉంటుంది.
6 6.
ఈ సమయమైనా చేయండి.
రైట్.
ఎప్పుడైనా రాహుకాలంలో అమ్మవారికి సమర్పించేటువంటి దీపారాధన కానీ, ఈ యొక్క మల్లెపూలను సమర్పించండి అమ్మవారికి. అంటే స్మెల్డ్ పర్ఫ్యూమ్ కానీ, ఈ యొక్క మన మల్లెపూలు కానీ మరువం కానీ, మరువం అమ్మవారికి సమర్పిస్తే మనల్ని మర్చిపోదు,
మరి మర్చిపోదు.
మనల్ని మర్చిపోదు.
అబ్బా,
కనుక అలాంటివి సమర్పించండి. బిల్వదళాలైనా కూడా ఇవి అమ్మవారికి ఎంతో ప్రీతి. సో సమర్పించండి, బాగుంటుంది. మేషరాశి వారికి ఇంకా పూర్తిగా అంటే వేరే వీడియో పూర్తిగా చేద్దాం. సో అన్ని రకాలైనటువంటి సమస్యలకు ఒకటే శుక్రవారం రాహుకాలం సమయం, అంతే, ఒకటే మాట.
మీరు పై పైన బ్యూటిఫుల్. ఇక వృషభ రాశి, ఆల్రెడీ మీరు స్టార్టింగ్ లోనే అసలు మంచి కిక్ ఇచ్చారు వృషభ రాశి వారికి, ఎందుకంటే పట్టిందల్లా బంగారం అన్నారు.
వృషభ రాశి వారికి 100కు 100% బాగుంది.
ఇంకొంచెం ఎలాబరేటివ్ గా చెప్పండి, ఏమిటి బాగుండడం అంటే?
అయితే శనేశ్వరుడు 11వ భావంలో లాభస్థానంలో ఉన్నాడు. రాహువు 10వ భావానికి వెళ్తున్నాడు. 10వ భావం ఏమిటి? వృత్తి. ఎవరైతే ఈ యొక్క మీడియా రంగంలో ఉన్నారో వృషభ రాశి వారు, ఇక్కడ వాక్షరము కావచ్చును, అంటే జనరల్గా మాకు జాతకం లేదు అనుకునేటువంటి వారికి చెప్తున్నాను. 10వ భావం ఏమిటి? వృత్తి భావం. ఈ 10వ భావంలో రాహువు కుంభంలో, సో తన శనేశ్వరుని ఇల్లు, సో బాగుంటాడు అక్కడ, మంచి రిజల్ట్ ఇస్తాడు.
స్వస్థ
ఎవరైతే హాస్పిటల్ ఫీల్డ్లో ఉన్నారో, ఎవరైతే మెడికల్ ఫీల్డ్లో ఉన్నారో, ఎవరైతే ఈ యొక్క ఫిలిం ఇండస్ట్రీ లైక్ ఏదైనా కావచ్చును, ఆ కెమెరా రిలేటెడ్ ఉండేటువంటి వారికి కొత్త కొత్త అవకాశాలు కానీ, లేదా మళ్ళీ కొత్తగా నేను అని ప్రూవ్ చేసుకునేటువంటి అవకాశాలు కానీ, ఒక మనకు ఒక ఛాలెంజ్ అన్నట్టు.
కెమెరా కానీ
సో లాస్ట్ 2 years మేషరాశి వారికి ఎంత అద్భుతమైనటువంటి వైభవం ఉందో ఈ రాబోయే 2 years వీరికి అంతే, నో డౌట్ అందులో.
వృషభానికి
కనుక అన్నింటా బలం బాగుంది, అంతా బాగుంది.
బ్యూటిఫుల్. ఇంకా
ద్వితీయాతు మన గురువు.
గురువు,
రెండో భావం ఏమిటి?
ధనం, కుటుంబం,
డబ్బు భావం. అయితే ఇక్కడ మరొకటి ఏమిటి? రెండో భావము కుటుంబము. కుటుంబంతో కొంత మనము అంటే సౌఖ్యంగా ఉండే పరిస్థితి ఉంటుంది. కొంతమేర కొంచెము కొన్ని కొన్ని సందర్భాలలో మనము ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలి కొంత చూసుకొని ముందుకు వెళ్తే ఇంకా సుఖం, అంతే. రెండో భావం అంటే నేనున్న కమిట్మెంట్ ఇచ్చేయద్దు. ఇప్పుడు ఎవరో 10 లక్షలు తీసుకుంటున్నారు, నేనున్నారా ఇచ్చే, ఇలాంటి కమిట్మెంట్స్ ఇవ్వకుండా ఉండండి.
రైట్.
సో మిథునం ఆల్రెడీ 2021, 22, 23 కూడా మొత్తం చితికిపోయి ఉన్నారు వీరు. ఈ మిథునానికి ఒక పాయింట్, వృషభానికి కొంతమేర కాళ్ళకు కానీ హెల్త్ రిలేటెడ్ కొంచెం ఆ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. వీరికి రెమెడీస్ ఏం